Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మీరంతా హ్యాపీ. ఫ్రెండ్స్, చాలామందికి పనులు లేక బయట పనికి వెళ్ళి చేయడానికి ఇష్టపడక ఇంట్లో కూర్చొని కూడా ఏదైనా వ్యాపారం చేద్దామని చాలామంది అనుకుంటారు. ఏదన్నా చెయ్యాలి అనుకుంటే వాళ్ళకి కొన్ని ఐడియాలు వస్తాయి, కానీ బయటికి వెళ్ళి చేయడానికి భయపడతారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మీరు ఇంటికాడే ఉండండి. అంటే ఇంట్లో ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ, అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిపి మీకు బయటికి వెళ్ళి పనిచేసేది వచ్చే ఆదాయం సరిపోకపోతే మీరు ఇబ్బంది పడుతూ ఉంటుంటే దానివల్ల మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ తీరవు. చిన్న చిన్న అప్పులు అయిపోతాం, ఆ అప్పులు కూడా తీరవు, అవి అందరికీ తెలిసిందే. అయితే మన ఇంట్లోనే కూర్చొని వ్యాపారాలు ఏం చేయాలి? ఒకటి పా పాతదేనండి, ఇది కొత్తదేం కాదు. కానీ చాలామంది నేను చూస్తున్నాను, కానీ వాళ్ళు చేసే పద్ధతి కానీ వాళ్ళు చేసే పనితనం అది సక్సెస్ అవ్వట్లా. షాపులు తీసుకొని షాపులు పెట్టి షాపుల్లో పెట్టి ఇవి అమ్ముతున్నారు కొన్ని. దీనివల్ల షాపు రెంట్ కట్టాలి, టయానికి కూర్చోవాలి, మీ దగ్గరికి కస్టమర్ వచ్చి కొనుక్కెళ్ళాలంటే కొంచెం సమయం పడుతుంది. ఇక్కడ షాప్ ఉంది లేదనేది కూడా చాలా మందికి తెలియదు. సరే, మరి ఆ వర్క్ ఏంటనేది మీరు ఇంట్లోనే తయారు చేసుకునే వర్క్ ఆడ మనిషి చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. అయితే మీరు మీరు చేయాల్సిందల్లా మీ ఇంట్లోకి, అంటే పని ముందు చెప్తాను, వర్క్ ముందు చెప్తాను. అట్టు పిండి, ఇడ్లీ పిండి, అట్టు పిండి, ఇడ్లీ పిండి, ఈ రెండే ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. కానీ ఇది చేసే పద్ధతి అది కాదు. చాలా మంది అలా చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది కొంచెం పద్ధతి మీరు మార్చండి. మీరు కొంచెం స్టైల్గా, అంటే స్టైల్ అంటే ఓ స్టైల్ కాదు, కొంచెం వివరంగా చెప్తున్నాను. అంటే దాని పద్ధతి మార్చడానికి ఒక స్టైల్ మార్చండి. ఏంటంటే వీళ్ళు షాపులు తీసుకొని షాపుల్లో పెట్టేసి కూర్చొని అక్కడ అన్ని పెట్టేసి సెట్టింగ్లు అన్ని చేసేసుకుని చేస్తున్నారు. మీ దగ్గరికి వచ్చి కొనాలంటే ఎవరు కొనరమ్మా, కొంచెం సమయం పట్టిద్ది, మీరు ఒక నెల రెండు నెలలు పెట్టి తీసేస్తారు, అది సక్సెస్ అవ్వదు. కాబట్టి మీరు చేయాల్సిన పద్ధతి ఒకటే, షాపులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఒక గ్రైండర్ ఉంటే, మీ ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఉండాలి, మీ ఇంట్లో ఒక సీలింగ్ మిషన్ ఉండాలి. అర్థం చేసుకోండి, ఇవన్నీ కావాలి. పాలిథిన్ బ్యాగ్స్, బ్యాగ్స్ అంటే సీలింగ్ బ్యాగ్స్ మామూలుగా మన కొంచెం మీ ఏరియా బట్టి, అంటే మాకు ఇక్కడ విజయవాడ వన్ టౌన్లో మాకు అన్నీ దొరుకుతాయి, హోల్సేల్లో చెప్తున్నాను. పాలీ బ్యాగులు దొరుకుతాయి. అవి ఏంటంటే మీకు అర కేజీ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు తయారు చేసుకోవాలి. ముందుగా మీకు గ్రైండర్ చెప్పాను, గ్రైండర్ కంపల్సరీ మీరు ఈ ఏంటంటే గ్రైండరు మీరు వ్యాపారం పర్ఫెక్ట్గా చేస్తాను, నేను నిలబడతానంటేనే మాత్రమే వీటిలోకి దిగండి. ఒక రోజు పెట్టి రెండు రోజులు పెట్టి తీసేయడానికి వ్యాపారం మీకు సెట్ అవ్వదు. అర్థం చేసుకోండి, ఈ వ్యాపారం మీకు అసలు సెట్ అవ్వదు. ఒక రోజు చేసాం, ఇబ్బందిగా ఉంది, సేల్స్ అవ్వలేదు. రెండో రోజు చేశాను, సేల్స్ అవ్వలేదు. మూడో రోజు చేశాను, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, జనాల్లోకి వెళ్ళి అమ్మాలంటే నాకు ఇబ్బందిగా ఉందని మాత్రం అయితే మీరు ఈ ఫీల్డ్కి ఎవరు రావద్దు. లేదా నేను పక్కాగా సంపాదించాలనుకుంటున్నాను అనుకుంటే మాత్రమే రండి. పక్కాగా సంపాదించాలనుకుంటే నెలకి ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయల దగ్గర మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకోకుండా ఈ చిన్న బిజినెస్ వ్యాపారం చేసి మీరు హ్యాపీగా సంతోషంగా మీ ఇంట్లోనే తయారు చేసి మీ ఇంట్లోనే ప్యాకింగ్లు చేసుకొని బయటికి వెళ్ళి తిరిగి చక్కగా అమ్మవచ్చు. అది ఎలాగో చెప్తాను. గ్రైండర్ అన్నాను కదా, మీకు తగ్గట్టుగా మీ స్తోమతకు తగ్గట్టుగా ఒక గ్రైండర్ తీసుకోండి. ఒక ఫ్రిడ్జ్ కంపల్సరీ అందరి ఇళ్లలో ఈరోజు ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? గ్రైండర్ మీరు ఆ మినప్పప్పు కానీ బియ్యము కానీ ఇవన్నీ సేకరించుకోవాలి. అవన్నీ మీకు అందరికీ తెలిసిందే. అట్టిపిండి ఎలా తయారు చేయాలో అందరి ఇళ్లలో అందరికీ తెలిసిందే. ఇడ్లీ పిండి ఎట్లా తయారు చేయాలో అందరికీ తెలిసిందే. మొట్టమొదటిగా మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కువ ఎస్టిమేషన్ వేసుకోవద్దు. ముందుగా మీరు చేయాల్సింది అర కేజీ ప్యాకెట్లు పది, కేజీ ప్యాకెట్లు ఒక పది. వింటున్నారా ఫ్రెండ్స్? అర కేజీ అట్టు పిండి, దోశ పిండి, దోశ పిండి అర కేజీ పది ప్యాకెట్లు ఉండాలి. ఇవి ముందు క్వాంటిటీ చెప్తున్నా, తర్వాత కేజీ దోశ పిండి పది ప్యాకెట్లు ఉండాలి. అలాగే ఇడ్లీ పిండి కూడా అర కేజీ ప్యాకెట్లు పది, కేజీ ప్యాకెట్లు పది ఇడ్లీ పిండి సమానంగా పెట్టుకోండి. ఇది మీ దగ్గర ఒక వెహికల్ ఉంటే, మీ దగ్గర ఒక వెహికల్ ఉంటే ఉంది కదా, అందరిలో వెహికల్ ఉన్నాయి. లేదా మీ ఏరియాలో మీరు సిగ్గుపడి ఇబ్బంది పడి నేను అక్కడ అమ్మలేను అక్కడ చేయలేంటే వేరే ఏరియాకి వెళ్ళండి. ఇబ్బంది ఏం లేదు, ఫుల్ సేల్స్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. మిగిలిన రెండో మూడో మిగిలితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. వర్క్ ఎలా స్టార్ట్ చేద్దాం? వర్క్ని ముందు ఈ పాలీ బ్యాగ్లని మన మీకు మీకు అందుబాటులో ఉన్న ఏరియాలో మీరు వెళ్ళి తెచ్చుకోండి. మాకు విజయవాడ వన్ టౌన్లో దగ్గర ఉన్నారు కాబట్టి విజయవాడ వాస్త వాస్తవులకి మాత్రం చెప్తున్నాను. మన విజయవాడ వాళ్ళకి ఎవరన్నా ఉంటే మన వన్ టౌన్లో అన్ని ఆ పాలీ బ్యాగ్ సెంటర్స్ అన్నీ ఉంటాయి. వన్ టౌన్లో మెయిన్ బజార్లు ఉన్నాయి, యువతలు ఉన్నాయి, చాలా చాట్లు ఉన్నాయి ఇవన్నీ. అంటే ఇస్తరాకులు కానీ ఇవన్నీ అమ్ముతా ఉంటారు చూడు, ఆడ దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడికి వెళ్ళి ముందు అవి తెచ్చుకోండి. మీరు పిండి ఎట్టా సెట్ చేయాలో మీకు తెలుసు, ఎంతెంత క్వాంటిటీ వేయాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలో మీ ఇంట్లో ఆడవాళ్ళకి తెలుసు. ఆడ ఆడవాళ్ళు అది తయారు చేయగలరు. ఓకే. ఇడ్లీ పిండి కూడా ఎలా తయారు చేయాలో కూడా వాళ్ళకి ఓకే. ఈ రెండే, మీరు వేరే ఏం పెట్టుకోవద్దు, మీరు ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, మీరు ముందుగానే రే రేపు పొద్దునకి అమ్మాలంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలి. పొద్దున్న వేసేసి పది పదకొండింటికి మీ ఇంట్లో పనులన్నీ చేసుకుని పది పదకొండింటికి అవి నానబెట్టేసుకుని రెడీ చేసుకుని పిండి సాయంకాలం కల్లా రెడీ చేసేయాలి.
సాయంకాలం రెడీ అంటే సాయంకాలం రెడీ అయిపోయినాయి. సాయంకాలం కూడా తెల్లారుజామున మూడు మూడు నాలుగు ఆ టయానికి మేము లెగాలి. లేచి లేచి మీ దగ్గర కావాల్సిన వస్తువులు చెప్తున్నా. సీలింగ్ మిషన్ కంపల్సరీ ఉండాలి. అందరూ చాలా మంది ఏంటంటే ఒక అర కేజీ ప్యాకెట్ కానీ కేజీ ప్యాకెట్ వేసి సీలింగ్ కడుతున్నారు, ఇట్టగా దారాలు వేసి కడుతున్నారు. దారాలు వేసి కట్టడం అనేది చెయ్యొద్దు. సీలింగ్ మిషన్ కొనుక్కోండి. Weight weighting machine, weighing machine అంటే ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్ మీకు తెలుసుగా, అందరికీ తెలుసు. ఒక చిన్నది దొరికిద్ది, తక్కువలోనే దొరుకుతాయి అన్ని. ముందు మీరు వ్యాపారం చేయడానికి ఈ కావాలి, మీకు ఈ బడ్జెట్ కావాలి. ఈ బడ్జెట్ అనేది వెయింగ్ వెయింగ్ మిషన్ ఒకటి కావాలి, చిన్నదే. అంటే ఒక మీరు కేజీ అనుకుంటున్నాం కదా, రెండు మూడు కేజీలది దొరికిద్ది, చిన్నదే, తక్కువలో దొరికిద్ది, అది ఒకటి కొనుక్కోండి. సీలింగ్ మిషన్ కంపల్సరీ ఉండాలి. మీరు సీలింగ్ చేసే పద్ధతి అది మీరు కరెక్ట్గా పాటించండి, మీ సేల్స్ నెంబర్ వన్గా ఉంటుంది. దారాలతో కట్టడం, ఇలా చుట్టడం అనేది చెయ్యొద్దు. సీలింగ్ అనేది అర కేజీ క్వాంటిటీ వేసుకోండి, ఐదు వందల గ్రాములు చక్కగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఐదు వందల గ్రాములు అంటే ఐదు వందల గ్రాములు పర్ఫెక్ట్గా ఉండాలి, తగ్గించబాకండి. నాలుగు వందల గ్రాములు నాలుగు వందల యాభై గ్రాములు పెట్టి సేల్స్ చేయబాకండి, మీ సేల్స్ పడిపోద్ది. ఓకేనా? ఐదు వందల గ్రాములు అంటే ఐదు వందల గ్రాములు చక్కగా పెట్టి సీలింగ్ చేయండి. సీలింగ్ ఊడకూడదు, ఊడేటట్టుగా చేయకూడదు. బ్యాగ్ వాళ్ళు కత్తిరించుకునేటట్టుగా ఉండాలి, లేకపోతే చాక్తో చెక్ చే ఇలా కోసుకునేటట్టుగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగా అర కేజీ ప్యాకెట్ రెడీ చేసుకోండి. ఇడ్లీ పిండి రెడీ చేసుకోండి, అట్టి పిండి కూడా రెడీ చేసుకోండి. అర కేజీ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు, అంతకుమించి పెట్టద్దు. ఈ పది ఈ పది ఇవన్నీ మీరు రెడీ, మీరు ఉదయం తెల్లారుజాము మూడింటికి లేచి అన్నీ రెడీ చేసేసుకొని పొద్దున్న ఆరింటికల్లా మీ వెహికల్, సైకిల్ ఉన్నా పర్వాలా, మీ వీధిలో తిరగడానికి బండి ఉన్నా పర్వాలా, వెనకాల ప్లాస్టిక్ మన టమాటాలు ఇవన్నీ వేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలు వస్తాయి, మీ అందరికి ఐడియా ఉంటుంది. ఆ ప్లాస్టిక్ డబ్బా శుభ్రంగా వెనకాల కట్టేసేసి ఒక తాడుతో కానీ లేకపోతే సైకిల్ ట్యూబ్ ఉంటుంది కదా, దాంతో కూడా గట్టిగా కదలకుండా కట్టేసుకొని ఇటువైపు ఏమో ఇడ్లీ పిండి, ఇటువైపు ఏమో అట్టి పిండి, అర కేజీ ప్యాకెట్లు ఇవన్నీ దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకోండి. ఒక మైక్ కంపల్సరీ కావాలి. అట్టు పిండి, అదే దోశ పిండి, అట్టు పిండి మీరు ఎట్టాగా మీరు ఎట్టా చెప్పుకుంటారో అట్ట అట్టా అనౌన్స్ చేసుకోండి. ఇడ్లీ పిండి అర కేజీ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు, ఇవి ఎంతెంత అమ్మాలో మీ ఏరియాలో బట్టి మీ ఏరియా ఆల్రెడీ ఎక్కడెక్కడ సేకరించండి, వాళ్ళు ఎంత అమ్ముతున్నారు అదే అమ్మండి. ఎక్కువ అమ్మద్దు, తక్కువ అమ్మద్దు. అసలు తగ్ అసలు తక్కువ అనేది ఎప్పుడు అమ్మద్దు, ఎక్కువ అమ్మద్దు. పర్ఫెక్ట్గా మీరు మీ ఏరియాలో ఏదో ఏరియాలో ఎక్కడ ఏదో దుకాణంలో మీకు ఈ రేట్లు దొరుకుతాయి. అర కేజీకి ఎంత అమ్ముతున్నారు, కేజీకి ఎంత అమ్ముతున్నారు అని ముందు మీరు తెలుసుకోండి. మీరు ఈ వ్యాపారం మానకుండా మీరు ప్రయత్నిస్తే మీకు ఉద్యోగం కంపల్సరీ దొరికిద్ది. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర సిగ్గుపడాల్సిన అవసరం మనకి లేదు. ఒకరి దగ్గరికి వెళ్ళి కూలి చేసుకొని ఆ కూలి డబ్బుల కోసం నెలంతా కూర్చొని ఇంట్లో ఖర్చులకి వాటికి మీరు ఇబ్బంది పడే కంటే మీరు ఎవ్వరికి తలంచకుండా హ్యాపీగా బతికే చక్కటి మంచి మార్గం ఓపికతో మీరు చేసుకోగలిగితే నెలకి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా చక్కగా మీకు మంచి ఆదాయం వస్తుంది. అర్థం చేసుకోండి. ఒకరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మీరే బిజినెస్ మ్యాన్. ఈరోజు మీరు అలా తిరిగి అమ్ముతారు. రేపు మీ టైం బాగుంటే మీ టైం బాగుంటే మీ సేల్స్ పెరిగితే మీ సేల్స్ పెరిగితే అప్పుడు మీరు ఎక్కడో ఒక్కసాట సేల్స్ సెట్ అయిన తర్వాత షాపు పెట్టండి. ముందు తిరగండి, కష్టపడండి, అనుభవం వస్తుంది. అనుభవం వచ్చిన తర్వాత దీన్ని ఎట్టా డెవలప్ చేయాలనేది ఆలోచనలు మీ మెదడులో నుంచి మీకే బయటకు వస్తాయి. ఒకరి దగ్గరికి వెళ్ళి పని చేయక్కర్లా, మీరే ఇంకొకరికి ఎవరికైనా పని ఇప్పించగలరు, అంటే మీ షాప్ ద్వారా. అర్థమైందా ఫ్రెండ్స్? అందుకని అర్థం చేసుకోండి, వేరే ఇదేమి లేదు. హ్యాపీగా అట్టు పిండి, ఇడ్లీ పిండి, అర కేజీ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు దారాలతో కట్టి మాత్రం అమ్మొద్దు. అర్థం చేసుకోండి, దారాలతో కట్టి ఎప్పుడు అసలు ఆ పని చేయొద్దు. సీలింగ్ మిషన్ కొనుక్కోండి, తక్కువలోనే దొరుకుతాయి. రెండు వేలు లోపు ఉన్నాయి, వెయ్యి నుంచి రెండు వేల లోపు దొరుకుతాయి. వెయ్యింగ్ మిషన్, వెయిట్ వెయిటింగ్ అంటే అర కేజీ కేజీ మిషన్స్ దొరుకుతాయి. అర్థం చేసుకోండి. ఐదు కేజీల మిషన్ లేకపోతే మూడు కేజీల మిషన్ ఏదో తీసుకుని ఎలక్ట్రిక్ ఎలక్ట్రాన్ కాటా, మీకు మనకి తెలుగులో చెప్పుకుంటే కాటా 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 అనమాట. ఓకే, వాటికి పాలిథిన్ బ్యాగ్స్, ఈ మూడు మీ దగ్గర ఉండి మీ ఇంట్లో గ్రైండర్ ఉంటే పెట్టుబడి దగ్గర మీ ఇంకా తతిమే పెట్టుబడి మీ దగ్గర ఉంటే మీకు పెద్ద పెట్టుబడి అవసరంలా. ముందు ఇది చెయ్యండి. పది ప్యాకెట్లు పది ప్యాకెట్లు పది ప్యాకెట్లు పది ప్యాకెట్లు మాత్రమే వెయ్యండి, ఎక్కువ పెట్టద్దు. మిగిలిన ఏమన్నా మిగిలిన మీరు పదకొండు లోపు సేల్ చేసుకోవాలి. కొంతమంది ఇంకా అక్కడి నుంచి ఉండదు కాబట్టి పదకొండు లోపు సేల్ చేసుకోండి. అవి మిగిలిపోయినాయి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేయండి, పాడవదు పాడవదు. మళ్ళీ పొద్దునే మళ్ళీ తయారు చేయండి, మళ్ళీ సేమ్ అవి ఇవి కలిపేసుకొని మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి వ్యాపారం. మీ వ్యాపారం చక్కగా సాగిద్ది, మీకు ఒక ఉపాధి దొరికినట్టే. అర్థం చేసుకోండి. ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరైనా సరే హ్యాపీగా చేసుకొని మీ జీవనాన్ని చక్కగా మీకు మీ జీవనాన్ని చక్కగా సాగించండి. మంచి పని దొరికినట్టే. ఎవరో దగ్గరికి వెళ్ళి పని చేసుకునే కంటే మన ఇంట్లో మనం స్వయంగా మనం సంతోషంగా హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని ఆడతా పడతా పని చేసుకుంటే దాని పని అదే అయిపోద్ది, దీని పని ఇదే అయిపోద్ది. నీకు ఇంట్లోకి అన్ని అచ్చాలు వస్తాయి, తింటాకి డోకా ఉండదు, బట్టకు డోకా ఉండదు. ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా మీకు ఆదాయం కనబడుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మంచి కంటెంట్తో Venkatarao blogs. Thank you my friend watching. Thank you, thank you.